అదండి,
సో చెప్పండి. సో మనం పాల్తేరులో అన్నాము, ఇంకొకళ్ళు కూడా ఒపీనియన్ పోల్ అయితే తీసుకుందాము, ఎవరు గెలిస్తే బాగుంటది, ఎవరు గెలవాలన్నది. సో మీరు చెప్పండి సార్, ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు మీరు?
మేము jagan గెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అవునా, గెలుస్తారంటారా?
గెలుస్తాడండి నమ్మకం.
సో మరి ఇక్కడ పోటీ చేస్తున్న ఆపోజిట్ పర్సన్ అనిత పరిస్థితి ఏంటి?
ఆయన పరిస్థితి మనకు తెలియదు కానండి, మాకు అన్నీ ఇస్తున్నాడు కానీ అన్ని విధాలు మాకు అన్నీ ఇస్తున్నాడు కాబట్టి
మరి jagan చాలా మంది వ్యతిరేకిస్తున్నారు, పథకాలు ఇవ్వడమైనా అప్పులు చేసి అంటున్నారు, మరి దాన్ని మీరేమంటారు?
అప్పులు చేస్తే ఎవరి కోసం చేస్తున్నాడండి, మన కోసం కదా చేస్తున్నాడు.
మరి రేట్లు పెరిగిపోయి అంటున్నారు.
మరి పెంచడం ఏంటండి? మరి ఇప్పుడు కూలి ఎంత అండి? మా కూలేమో 600 700 కూలి.
సో మీరు jagan రావాలని కోరుకుంటున్నారు. ఎంత మెజారిటీ రావచ్చు?
jagan ఎంతో కొంత మెజార్టీ రావాలండి.
భారీ మెజారిటీ వచ్చి jagan గెలాలి. సో ఇక్కడైతే jagan గెలాలనుకుంటున్నాడు ఈయన.
గెలాలి.
సో రేట్లు పెంచితే ఏముంది, జగనే మీకైతే.
మాకైతే జగనేనండి.
Thank you అండి, thank you. ఈరోజు మనం పాల్తేరులో ఉన్నాము. పాల్తేరులో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఇక్కడున్న public ఒపీనియన్స్ ఏంటో తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్తే అండి.
నమస్తే.
అదే ఈరోజు మీరు అడిగే విధానం ఏంటంటే ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద ఎవరు వస్తారని అడుగుతున్నారా?
ఎవరు వస్తారు? సో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది స్టేట్ మొత్తంలో?
స్టేట్ మొత్తంలో jagan గారు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.
ఓకే అండి.
అది దేని గురించి అంటే ప్రతి పేదవాడికి కూడా విద్యా దీవెన అవ్వచ్చు, అమ్మఒడి అవ్వచ్చు, చేయూత అవ్వచ్చు, ప్రతి పథకాలతో ఏ గవర్నమెంట్లో కూడా ఇంత అమౌంట్ ఎప్పుడు కూడా ఎవరో కళ్ళు చూడలేదండి పేదవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. ఈ అమౌంట్ ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవాడు కూడా ఎంతో కొంత లబ్ధి పొందింది, ఎంతో కొంత అమౌంట్ దాచుకోవడం అనేది జరిగింది.
మరి ఇంత ధరలు కూడా ఎప్పుడు చూడలేదు అంటున్నారు జనాలు.
ధరల గురించి ఆలోచించేది గొప్ప గొప్ప వాళ్ళు ఆలోచిస్తారండి. పేదవాళ్ళు ఏం చేస్తుంటారండి, ఆడు పండించుకున్న తిండి, ఆయన పంపిన రైతు భరోసా డబ్బులతో ఆకుపోసుకోవడం, పంట పండించుకోవడం, అదే చెట్టు పిట్టతో పుల్లలు తెచ్చుకోవడం, అగ్గు వేసుకోవడం, అన్నం వండుకోవడం. ప్రతి పేదవాడికి కూడా అనుకూలంగా ఉన్న పార్టీ ఏదన్నా ఉన్నదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండి. ఎందుకంటే వేరే పార్టీలో ధనవంతులకే ధనం వస్తుంది, ఉన్న వాళ్ళే లబ్ధి పొందుతున్నారు. గత Tdp ప్రభుత్వంలో చూసాం, అది ఏంటది బాత్రూమ్ బిల్లులను ఇచ్చారు. ప్రతి నాయకుడు ఎన్నో కుంభకోణాలు చేశారు.
సో ఈ ఊరు అభివృద్ధి చెందిందంటారా?
తర్వాత ఈ ఊరి అభివృద్ధి కూడా చాలా బాగా బాగుంది కదండి వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత. ముందు సార్లో అదే Tdp గవర్నమెంట్లో చెట్టు మట్టి అని ఒక పథకం పెట్టారు, అందులో ఎన్నో కోట్లు దోషేసుకున్నారు Tdp నాయకులు.
సో ఇప్పుడు జరుగుతున్న దాంట్లో అయితే మీకు అభివృద్ధి జరిగింది, గెలిచే ఛాన్స్ ఎవరికి ఉందని అంటే jagan గారికి అని చెప్తున్నారు.
అభివృద్ధి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తారు.
సో ఇక్కడ ఎంత మెజారిటీ రావచ్చు మీ కాన్స్టిట్యూషన్ మొత్తం?
మా కాంపిటీషన్లో ముందు 1300 మెజార్టీ వచ్చిందండి ఇక్కడ మా ఊరికి వచ్చి Ysrcpకి. ఇప్పుడు ఇంకా 1500 2000 మెజార్టీ కన్ఫామ్గా వస్తుందండి. ఎందుకంటే గత జగన్మోహన్ రెడ్డి గారిని చూసేశారు తప్ప ఇక్కడ ముందు ఎమ్మెల్యే గొల్లబాబు కూడా పెద్ద అభివృద్ధి ఏం చేయలేదు.
సరేలేండి, అంటే ఇప్పుడు ఎవరు వస్తారన్నది ఇంపార్టెంట్ మనకి. ఓకేనా?
మనకు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా అభివృద్ధిగా ఉంటుందండి.
ఓకే అండి, ఓకే అండి. ఆన్ చేస్తారా?
సో ఈ బాబా గారిని కూడా అడిగి తెలుసుకుందాం మనం, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది ఇక్కడ, సో ఎంత మెజారిటీ రావచ్చు మొత్తం ఈ నియోజకవర్గానికి?
మెజార్టీ కానీ మేము చెప్పలేము, మేము తెలుగుదేశం వస్తాం. ఎవరికి ఎవరు తెలుగుదేశం పెడితే అడిగే వీడికి అడిగి
ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది ఇక్కడ?
గెలిచిపో మాకు తెలదు, గెలిపి ఎవరు వస్తారు మాకేం తెలుసు, ఎవరు గెలుస్తారని.
మాకు ఎవరైనా ఒకటే, మీరు చెప్పాలి ఎవరు గెలాలన్నది,
అవునవును, మరి మేము తెలుగుదేశం వస్తామండి.
అంతేనా?
మన అనుభవం.
రోజు మనం ఇంకొకరు కూడా అడిగి తెలుసుకుందాం పాల్తేరులో ఉన్న వాస్తవాల్ని. సో మీరు చెప్పండి సార్, ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు స్వతహాగా?
ఇప్పుడు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సంబంధించిందంటే ఇప్పుడు దాకా అభివృద్ధి పాల్తేరు మండలం పాల్తేరులో జరగలేదు, ఏ పని ఎక్కడ అవ్వలేదు. పక్కా సీఎం రమేష్ అనిత జరిగివచ్చును
సో వాళ్ళు వస్తే కన్ఫర్మ్గా అభివృద్ధి చేస్తారు నమ్మకం మీకుందా?
ఉంది.
సో ఈ ఊర్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటే మీరు Tdp అని అయితే చెప్పగలరు.
Tdp అనిత pavan kalyan జనసేన.
ఎంత మెజారిటీ రావచ్చు?
నుంచి 135 130.
Okay, thank you sir. So ఈరోజు మనం పాల్తేరులో ఉన్నాము. పాల్తేరులో అభివృద్ధి ఎలా చెందింది, ఇక్కడున్న యువతకి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? సో వారి మాటలను ఒపీనియన్ తీసుకుందాం. చెప్పండి సార్, ఎవరు వస్తే బాగుంటుంది మీకు, ఎందుకు?
నాకు పవన్ వస్తేనే బాగుంటుందండి. pavan kalyan నిజాయితీ పరుడండి.
ఓకే,
నేను ఆటో డ్రైవర్ నిండపల్లి సత్యనారాయణ నా పేరు.
ఓకే అండి.
పిఠాపురం పక్క pavan kalyan వస్తాడండి. తుని అయితే దాడిశెట్టి రాజా వస్తాడండి.
ఓకే,
పైన Tdp వస్తుందండి.
సో గ్యారంటీ ఉంది మీకు పక్కా?
jagan రాడు, అది పక్క. పందాలు గట్ట నేనండి.
కాదండి,
నా బడ్జెట్ 300 వేస్తాను అంతే.
పందెలు వేయకూడదు, తప్పు. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు మీకు పవన్ పార్లమెంట్లోకి వెళ్తే ఫస్ట్ ఏం అడగాలనుకుంటున్నారు మీరు?
ఎవరో
పవన్ ఒకవేళ గెలిచాడు అనుకోండి, ఓకేనా, మీరు ఏం చేస్తారు? పవన్ ఏం అడుగుతారు, ఏం చేయాలనుకుంటున్నారు?
నేను డైరెక్టర్గా pavan kalyan దగ్గరికి వెళ్ళనండి.
ఇక్కడ నుంచి అడగండి, పవన్ గెలిచావంటే నువ్వు చెప్పండి.
చెప్పేది ఆలకించండి, చెప్పేది ఆలకించండి. pavan kalyan నన్ను చూడడానికి రావాలా, నేను ఒకటి దగ్గరికి వెళ్ళను.
సో పవన్ గెలిస్తే నేను మిమ్మల్ని చూడడానికి రావాలి.
నా టార్గెట్ అది అంతే.
సో pavan kalyan గారు మీరు చూస్తున్నారు,
గెలపోయినా నేను చూడడానికి వస్తానండి. ఆల్రెడీ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు.
సో pavan kalyan గారు ఈ వీడియో మీరు చూస్తే కనుక జనసేన పార్టీ వాళ్ళందరికీ చెప్తున్నా, వేరే అభిమానం ఉన్నాడు ఇక్కడ. సో పవన్ గెలాలి ఎలా అయినా, తన వ్యక్తిత్వం నాకు చాలా ఇష్టం అని చెప్తున్నారు. ఈయన కలవడానికన్నా పవన్ గారు రావాలి, డెఫినెట్గా రావాలి. Thanks అన్న, thank you so much.
ఎక్కువ మాట అన్నాను.
ఈరోజు మనం పాల్తేరులో ఉన్నాము. సో పాల్తేరులో అసలు ఎలక్షన్ కోసం ఒపీనియన్ పోల్ ఎలా ఉందో ఒక్కొక్కరిని అడిగి తెలుసుకుంటున్నాం. ఒకసారి వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. పాల్తేరు అభివృద్ధి చెందిందా లేదా, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, ఎంత మెజారిటీ గెలవచ్చు?
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం మాది పాల్తేరు. Ysrcp లో అభివృద్ధి అంటే ఏంటి లేదు.
వైఎస్ఆర్ అంటేనే కొట్టి తరిమి అంత కసిగా ఉన్నారు జనాలు, ఓటర్స్ అంతానే. ఈ ట్రిప్ మట్టుకి ఏది ఏమైనా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయం. అనిత కూడా భారీ మెజార్టీతో గెలుస్తుంది. అలాగే సీఎం రమేష్ గారు కూడా గెలుస్తారు. టోటల్ స్టేట్ వైడ్గా 130 సీట్లతో ప్రభుత్వం ఫామ్ చేయడం ఖాయం. వైఎస్ఆర్ని మట్టుకి తగిలి కొట్టడం ఖాయం.
ఈ ఊరికి అభివృద్ధి జరిగిందా లేదా లాస్ట్ ప్రభుత్వంలో?
ఈ ఊర్లో కనీసం తట్టు మట్టి తీయడం కానీ మట్టి వేయడం కానీ 10 పైసలు కూడా డెవలప్ జరగలేదు ఈ ఊళ్ళో.
సో ఈయన ప్రకారం అయితే Tdp వస్తుంది అంటున్నారు. సో ఇంకొకరు ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. Thank you sir, thank you.
Thank you.
So ఈరోజు మనం పాల్తేరులో ఉన్నాము. సో naa journey తరపు నుంచి మనం public ఒపీనియన్స్ అయితే తీసుకుందాం. మనకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి ఎలక్షన్స్ అంటే ఏంటి దాని అవేర్నెస్ కోసం. సో ఒకసారి ఇక్కడ అడిగి చూద్దాం. విశాఖ జిల్లాలో ఉన్నాం ప్రజెంట్ మనం. సో చెప్పండి సార్, ఈ ఊర్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది, మీరు ఎవరు గెలాలనుకుంటున్నారు?
ఈ ఊర్లో అయితే మాకు jagan గెలాలనుకుంటున్నాం.
గట్టిగా చెప్పండి సార్.
jagan గెలాలనుకుంటున్నాం. మా ఎమ్మెల్యే జోగులి, కంబాల జోగులి. మాకు వైఎస్ఆర్ అంటే బాగా ఇష్టం. మాకు వైఎస్ఆర్ అంటే బాగా మాకు అన్నీ అందుబాటులో అన్నీ ఇచ్చాము. మాకు
ఎందుకు సేమ్ కులమనా లేకపోతే మంచి చేశారా?
సీఎం కులం ఏం కాదు, మేము ఎస్సీ వాళ్ళం. మేము ఎస్సీ వాళ్ళం అయితే మాకు ఇల్లు కట్టుకున్న డబ్బులు ఇచ్చారు, చెయ్యి తడ్డది. మాకు ఎవరు పెట్టలేని పథకాలన్నీ మాకు పెట్టి మాకు ఒక దారి తీసుకొచ్చారు jagan గారు.
సో మీ ఒపీనియన్ ప్రకారం ఎంత మెజారిటీ రావచ్చు?
చాలా మంది ఉంటారు అలాగ ఆ విధంగా చేసినారు.
మెజారిటీ ఎంత రావచ్చు? Vote banking.
Vote banking మా ఎమ్మెల్యేకా జోగులకి ఓ 10,000 ఎంతో మెజారిటీ వస్తుందని అనుకుంటున్నాం.
Okay, thank you sir, thank you. So ఒకసారి ఈయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, పాల్తేరులో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది, ఎంత మెజారిటీ రావచ్చు?
మాకు jagan గారు గెలుస్తారండి. తర్వాత కంబాల జోగులు గారు గెలుస్తారండి. మాకు మెజార్టీ మాకు గట్టిగా వస్తుందండి.
ఎంత మెజారిటీ రావచ్చు?
ఎందుకంటే బాగాను అన్నీ వేసేసారు ఆ స్కూల్స్ అన్నీ.
మీ ఊరికి అభివృద్ధి చెందిందా? అభివృద్ధి చేశారా?
తర్వాత
మీకైతే ఏం లోటు లేదు.
మాకేం లోటు లేదు సార్.
ఓకే, విన్నారు కదా, ఇంకొకరు ఒపీనియన్ తీసుకుంటారండి.
మాకు అన్ని.
సో మీరు చెప్పండి సార్.
మేము జగన్మోహన్ రెడ్డి ఇష్టం అండి. తర్వాత కంబాల జోగులు, ఎంపీ ముత్యాల నాయుడు. మాకు ఏమైతేనే మాకు మామూలు మత్స్యకారులు అయితేనే, తర్వాత ఈ మామూలు పెన్షన్ అయితేనే మా కుటుంబానికి మొన్న కాక మొత్తం 1,80,000 వచ్చాయండి.
అదేలేండి, ఒపీనియన్ ప్రకారం ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని మా అభిప్రాయం అండి.
ఓకే, సో ఒకసారి పెద్దయినా.